Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు వారి సీనియర్ జత అండి. ఈరోజు మిట్టమీదపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి జత. మిట్టమీదపల్లి గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఈ జత ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, ప్రొద్దుటూరు వారి సీనియర్ జత అండి. కారంజయ, అహోబిల గిత్తలు వచ్చాయండి. కారంజయ, అహోబిల గిత్తలండి. సీనియర్ గిత్తలు, మంచి కాంపిటీషన్ గిత్తలండి. ఈ గిత్తలు ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సాధించే గిత్తలండి.